హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Today is a great day. చూడొచ్చు, ఇంత ముందు కన్నా ఇప్పుడు నేను వెయిట్ లాస్ 20 kgs అయ్యాను. 95 kgs నుంచి సో 70 kgs అంటే ఆల్మోస్ట్ 25 kgs weight loss అయ్యాను అనమాట. దానికి గల కారణము నా ఫుడ్ హ్యాబిట్ మార్చుకోవటం. ఇంతకుముందు చికెన్లు, బిర్యానీలు, మటన్లు అన్నీ ఫాస్ట్ ఫుడ్స్ అన్నీ ఏది కూడా తినేసేవాడిని. ఈరోజు హెల్తీ ఫుడ్ అనమాట. హెల్తీ ఫుడ్ తింటున్నాను. ఇది కూడా 6 గంటలలోపు తినాల్సింది. కొంచెం ఇవాళ ఫీల్డ్ వర్క్ బాగా బిజీ అవటం వల్ల కొంచెం లేట్గా తిన్నాము. మరి నా డిన్నర్ ఈవినింగ్ టైం 6 o'clock తినాల్సిందన్నమాట. మిస్ అయింది. ఏంటి నా డిన్నర్లో ఉన్న మెటీరియల్ ఏందో మీకు చూపిస్తే చూడండి. రవి సార్ చూపించండి. చూడండి ఫ్రెండ్స్, ఏంటి అవి రవి సార్ చెప్పు.
క్యారెట్, కీర దోసకాయ,
కింద ఏమన్నా ఇంకా
గుగ్గిళ్ళు, శనగలు.
శనగ గుగ్గిలు ఇక్కడ
ఎస్.
ఎసామా
ఎస్.
ఇదనమాట. No rice, no carbohydrates, only fibre, protein, low carbohydrate, high protein, high fibre ఫుడ్ని తింటున్నా. మన బాడీకి యాక్చువల్గా 3 రకాల పదార్థాలు మనం ఇస్తుంటాం. ఒకటి కార్బోహైడ్రేట్స్, 2 ప్రోటీన్స్, 3 ఫైబర్. కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు, ప్రోటీన్స్ అంటే ప్రోటీన్లు, ఫైబర్ అంటే పీచు పదార్థాలు. ఇవి మనం మేజర్గా ఇచ్చేవి. చాలామంది ఓన్లీ కార్బోహైడ్రేట్స్ ఇస్తున్నారు. ఈ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఇవ్వటం వల్ల బాడీలో ఈ ఎక్సెస్ ఉన్న కార్బోహైడ్రేట్స్ అంతా కూడా కొలెస్ట్రాల్గా కన్వర్ట్ అయిపోయి షుగర్గా మారి బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ పెంచేసి డయాబెటీస్ కారణం కూడా అవుతుంది. థైరాయిడ్ సమస్యలు అన్నిటి సర్వమూలం హై కార్బోహైడ్రేట్స్. ఈ కార్బోహైడ్రేట్స్ ఏదైతే ఉందో C6H12O6 ఉంది. అప్పట్లో మనం చెప్పుకుంటాం కదా, కిరణజన్య సమక్రియ ఫోటోసింథసిస్ ఎఫెక్ట్లో 6 CO2 plus 12H2O plus 6 O2 gives rise అని చెప్పేసి C6H12O6 అని గ్లూకోజ్ గురించి చెప్పుకుంటాం అనమాట, కార్బోహైడ్రేట్స్ గురించి. ఈ కార్బోహైడ్రేట్స్ వల్ల బాడీలో ఫ్యాట్ ఎక్కువ అవుతాము, దాని నుంచి థైరాయిడ్ సమస్యలు రావటము, హార్మోన్ సరిపడా. థైరాయిడ్ ఎట్లా వచ్చింది?
బాడీ ఎప్పుడైతే హై వెయిట్ అవుతుందో, వెయిట్ ఎక్కువ పెరిగిపోతుందో, ఆటోమేటిక్గా హార్మోన్ కావాల్సినంత రిలీజ్ కాకపోవడం వల్ల ఎక్సెస్ హార్మోన్ కావాల్సి వస్తుంది కాబట్టి అదే థైరాయిడ్ ప్రాబ్లం, హైపోథైరాయిడ్. అదేవిధంగా డయాబెటీస్, షుగర్, ఫుడ్లో గ్లూకోజ్ శాతం, ఈ కార్బోహైడ్రేట్స్ గ్లూకోజ్ కన్వర్ట్ అవుతుంది కదా, దానివల్ల డయాబెటీస్, షుగర్ ప్రాబ్లం. మరి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మా పోవాలి అంటే ఒకటే అనమాట, ఫుడ్ హ్యాబిట్స్లో చేంజ్ రావాలి. సో ఈరోజు నేను ఇంతకుముందు నేను 95 kgs wait ఉన్నప్పుడు సో నా మెడకాయ ఇంతలా ఉండేది, తలకాయ ఇంతలా ఉండేది, ఇప్పుడు నా పొట్ట చాలా పెద్దగా ఉండి సో ఈ స్టీరింగ్కి తగులుతూ ఉండేది అనమాట. చాలా కష్టంగా ఉండేది డ్రైవింగ్. బట్ ఈరోజు ఇంత హ్యాపీగా డ్రైవింగ్ చేస్తూ ఫోటో లిఫ్ట్ చేయి లిఫ్ట్ చేయి లిఫ్ట్ చేయి లిఫ్ట్ చేయి. సో ఇంత హ్యాపీగా నేను డ్రైవ్ చేస్తూ లైవ్లో మీ అందరికి ఫేస్బుక్ లైవ్లో ఈ విధంగా చూపిస్తున్నానండి. ఇదంతా కూడా ఎలా అండి? So before and after food habits. So food habits మార్చుకున్నాను, ఆటోమేటిక్గా నా యొక్క బాడీ ఫిట్నెస్ అంతా కూడా చేంజ్ అయిపోయింది. ఓకే, సో ఇంతేనండి, ఇంకా వేరేది ఏం లేదు. మన యొక్క ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా, హెల్త్ is wealth అంటారు కదా. నువ్వెంత ఆరోగ్యంగా ఉంటే అంత ధనవంతుడిగా ఉన్నట్టు అనమాట. మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది. మీ ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. సో నా యొక్క ఆరోగ్యము నేనే మొత్తం చేంజ్ చేసుకున్నాను. సో ఇంతకుముందు చాలా ప్రాబ్లమ్స్తో ఉండేవాడిని. సో ఈ టైంలో నిద్ర వస్తుండేది అనమాట డ్రైవింగ్ చేసేటప్పుడు. అంటే ఓవర్ వెయిట్ వల్ల, ఒబిసిటీ వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినాయి. బట్ ఈరోజు thank God, thank you Safe Shop, thank you successful system, thank you great mentors. So food habits గురించి కూడా మంచిగా మాట్లాడటం వల్ల, ఫుడ్ హ్యాబిట్స్ గురించి చేంజెస్ గురించి చెప్పడం వల్ల సో ఈరోజు టోటల్ చేంజెస్ అయిపోయింది ఉంటుంది నా లైఫ్. ఓకే, ఇంతకుముందు సైట్ ఉండేది, సైట్ క్లియర్ అయిపోయింది. సో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే, హెల్త్ ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయింది. ఓకే, ఈరోజు హెల్తీగా, వెల్తీగా, హ్యాపీగా ఉండగలుగుతున్నా అంటే because of Safe Shop. Safe షాప్లో మీరు కూడా రండి, వర్క్ చేయండి. 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు కష్టపడి డైమండ్ అవ్వండి, హెల్తీ లైఫ్ స్టైల్ తీసుకోండి, వెల్తీ లైఫ్ స్టైల్ తీసుకోండి. ఓకే, సో ఇలా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు నాతో పాటు ఫీల్డ్లో ఉన్న ధన్నాస్ రవి, సో ఈరోజు మరి ఏం నేర్చుకున్నాడు అనే విషయాన్ని కూడా తన దగ్గర నుంచి అడిగి తెలుసుకుందాం. ఈరోజు ఫీల్డ్ వర్క్ ఏమేమి నేర్చుకున్నారో తనే చెప్తాడు. సో welcome Ravi గారు, చెప్పండి ఎలా ఫీల్ అవుతున్నారు, మీ ఫీలింగ్ షేర్ చేయండి.
జయ గురుజీ, ఖచ్చితంగా అవకాశం ఇచ్చినందుకు మావర్జీ. ఖచ్చితంగా మావర్జీ, ఉదయం నుంచి మీతోనే ఉన్నాను మావర్జీ జర్నీలో. మరి ఏం చేయాలి అనే దాని గురించి చూస్తూ ఉన్నాను మావర్జీ. ఫాలోఅప్ ఎలా చేయాలి, అలానే డీడీ ఎలా క్లోజ్ చేయాలి, ఈ బిజినెస్లో మనం నిలబడి ఉంటే ఎంతవరకైనా వెళ్ళొచ్చు అనేది తెలుసుకున్నాను మావర్జీ. అలానే ఇక్కడ పేషెన్సీ అనేది ఉండాలి మావర్జీ, అది కూడా నేర్చుకున్నాను. చాలామంది ఈగోతో బిజినెస్ లేకుండా వెళ్ళిపోతూ ఉంటారు. నేనైతే ఈగో అనేది ఎప్పుడో తీసేసాను అసలు బిజినెస్లోకి రాకముందు. ఇంకా చేంజ్ చేసుకుంటూ ఉంటాను మావర్జీ. మీరు ఎలా అయితే డైమండ్ అయ్యారో అదే నేను కూడా డైమండ్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా నేను చేంజ్ చేసుకోవాలి మావర్జీ. అలా నేను చేంజ్ చేసుకున్నాను, ఇంకా ఏమైనా ఉంటే చేంజ్ చేసుకుంటాను. ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుంటాను మావర్జీ. మీరు ఆల్రెడీ చూపిస్తూనే ఉన్నారు. మరి మీ సైడ్ కావచ్చు, మరి అలానే ఇంకా కొంచెం లావుగా ఉండేవాళ్ళు మొత్తం కూడా మీరు ఫుడ్ హ్యాబిట్స్ మొత్తం కూడా మీరు మార్చుకున్నారు. మేము కూడా అలానే ప్రతిదీ కూడా నేర్చుకుంటేనే ఈజీ. ఇది అవ్వదులే అని అనుకుంటా ఉంటారు, ఏ విషయమైనా అవుతుంది మావర్జీ. ఖచ్చితంగా చేస్తాం మావర్జీ, మీ బ్లెస్సింగ్స్తో మావర్జీ. Thank you మావర్జీ.
చెప్పండి, పొద్దున్న నుంచి ఎలా మన జర్నీలో ఏ విషయాలు ఎప్పుడెప్పుడు ఏం జరిగిందో చెప్పండి అండి.
మనం అక్కడ నరసరావుపేట వెళ్ళటం జరిగింది మావర్జీ. ఫస్ట్
ఫస్ట్ ఉదయం పూట మీరు ఎన్ని గంటలకు వచ్చారు అవన్నీ చెప్పండి.
ఉదయాన్నే మనం 10:30కి ఏమో బయలుదేరాం మావర్జీ. కొంచెం టైం అయితే చూడలేదు. 10:30కి బయలుదేరేసి పాత టీము 10 గంటలకు మనం బయలుదేరాం మావర్జీ.
10 గంటలకే.
ఖచ్చితంగా పాత టీం పొన్నికలు వెళ్ళటం జరిగింది మావర్జీ. అక్కడ మన టీముని కలవటం జరిగింది. మరి అక్కడ మన టీంలోనే ఒక వ్యక్తి వాళ్ళ అన్నయ్య గారు కూతురు పెళ్ళి అయితే మనం అక్కడ కలవటం జరిగింది. తర్వాత అక్కడ భోంచేయటం జరిగింది. తర్వాత అది అయిపోయిన తర్వాత కొన్ని కొన్ని విషయాలు మాట్లాడుకోవడం జరిగింది. తర్వాత మనం అక్కడ నుంచి నరసరావుపేట వెళ్ళటం జరిగింది మావర్జీ. నరసరావుపేట వెళ్ళిపోయిన తర్వాత అక్కడ రెండు చోట్ల రెండు గ్రూప్ మీటింగ్ అనేది చేసాం. ఒక చోట వచ్చేసి దాస్ గారింట్లో, అది అయిపోయిన వెంటనే మళ్ళీ సైదా గారింట్లో కూడా గ్రూప్ మీటింగ్ జరిగింది మావర్జీ. బిజినెస్లో జాయిన్ అయ్యి ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా గురుజీ వచ్చి కలవటం జరిగింది. వాళ్ళు ముందుకు వెళ్ళాలి అని అంటే ఈ ప్రాసెస్లో వెళ్ళాలి, ఇలా చేయాలి అనే దాని గురించి మీరు చెప్పడం జరిగింది మావర్జీ. మేము కూడా కొన్ని విషయాలు తెలుసుకున్నాం మావర్జీ. అది అయిపోయిన వెంటనే మళ్ళీ చిరిమావిళ్ళలో కూడా మన టీం ఉన్నారు మావర్జీ. మళ్ళీ అక్కడికి రావటం జరిగింది. అక్కడికి వచ్చినప్పటికీ 8:30 అయిపోయింది. మళ్ళీ అక్కడ కూడా మనం మాట్లాడటం జరిగింది, అక్కడ కూడా కొంత టీంతో. మళ్ళీ అక్కడ నుంచి వచ్చేసి దేవుడు మాజీ బోయిపాలెం కూడా రావటం జరిగింది మాజీ. బోయిపాలెంలో కూడా కొంతమంది టీం ఉన్నారు. మరి అక్కడ నుంచి ఇక్కడ దాకా ట్రావెలింగ్ ఖచ్చితంగా కార్లో గురించి సెకండ్ కారు, కొత్త కారు నెక్సన్ కారు, రెడ్ కారు. ఈ కారులో ఉదయం నుంచి ఇప్పటిదాకా జర్నీ చేస్తూనే ఉన్నాం. జర్నీ చేస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా కలుస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మాట్లాడతాం ఎందుకనంటే ఖచ్చితంగా కమిట్మెంట్ అనేది గురుజీకి ఉంది, అలానే నాకు కూడా ఉంది. ఈ కమిట్మెంట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా బిజినెస్లో డైమండ్ అవుతారు. కమిట్మెంట్ లేని వాళ్ళు బిజినెస్లో డైమండ్ కాలేరు. కమిట్మెంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి మారుజీ. కమిట్మెంట్ మేము కూడా తీసుకున్నాం మారుజీ, డైమండ్ అవుతాం. అలానే మా టీంని కూడా డైమండ్ చేపిస్తాం మారుజీ. Thank you మారుజీ.
ఎలా ఉంది ఫుడ్? ఫుడ్ ఎలా ఉంది?
ఫుడ్ చాలా బాగుంది మారుజీ. మీరు ఆల్రెడీ చెప్తూనే ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. ఫుడ్ ఐటెం కూడా చాలా బాగుంది మారుజీ. అలాగే క్యారెట్ దోసకాయ కావచ్చు, అలాగే క్యారెట్ కావచ్చు, ఇంకా శనగ గిళ్ళు ఇవి కూడా తీసుకోవడం జరుగుతుంది. Thank you మారుజీ.
రైట్ ఫ్రెండ్స్, చూడండి కేరా దోసకాయ కొరికి తింటా మజా వేరుంది బా. ఫస్ట్లో ఇవన్నీ అవాయిడ్ చేసేవాడిని, క్యారెట్, దోసకాయలు ఇలాంటి తింటాక నేను మేకనానేవాడిని. ఇవి తిన్నా మేకలు పశువులు అంతా ఆరోగ్యంగా బాగానే ఉంటాయి. వాటిని తిని మనుషులు మాత్రం అనారోగ్యాలు బాధవుతున్నారు. ఓకే, చిన్న చిన్న వయసులోనే హార్ట్ అటాక్లు, చనిపోవటాలు ఎన్నో జరుగుతున్నాయి ప్రపంచంలో. హెల్త్ని కాపాడుకోండి. 40 ఏళ్ళకే 50 ఏళ్ళకే అంతా అయిపోయింది అనుకోమాకండి. అసలు లైఫ్ స్టార్ట్ అయ్యింది 40 ఏళ్ళకే. నాకు 39 ఏళ్ళు, రేపు జూన్ 12కి 40 ఏళ్ళు రాబోతుంది. డైమండ్స్ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఎంజాయ్ చేసే లైఫ్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ లైఫ్ని ముందుకు తీసుకెళ్ళిపోతున్నాను. ఇంకా హెల్తీగా, ఇంకా ఎనర్జెటిక్గా ముందుకు తీసుకెళ్ళిపోతున్నాను కూడా. సో గడప గడప సేఫ్ షాప్ తీసుకెళ్తాను. ప్రతి ఊరి గడ్డ సేఫ్ షాప్ అడ్డగా మారుస్తాను. ప్రతి పేదవాడిని ధనికుడిగా మారుస్తాను. ఈ ధ్యేయంతో నేను ముందుకెళ్తున్నాను. సో నాతో పాటు కలిసి జర్నీ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా నాకు కాల్ చేయాలంటే చేయండి. ఖచ్చితంగా సేఫ్ షాప్ని 4 సంవత్సరాలు మనస్ఫూర్తిగా మేము పనిచేస్తాము, మాతో పాటు మీతో పాటు కలిసి పనిచేస్తామని అనేవాళ్ళు మాత్రమే నాకు కాల్ చేయండి. ఓకేనా? సో వేస్ట్ చేయొద్దు, టైం వేస్ట్ చేసే వాళ్ళైతే నాకు అవసరం లేదు. 4 ఏళ్ళు పనిచేద్దాం అంటే కాల్ చేసి ఎలా చేయాలో ఏం చేయాలో నేను నేర్పిస్తాను. అది నేర్చుకొని మీరు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. Thank you so much guys, అందరూ ధన్యవాదాలు. This GERA CHINNA RAO సమయం. జై హింద్, జై హో సేఫ్ షాప్. Thank you. నా ఫోన్ నెంబర్స్ కాల్ చేయాలంటే కాల్ చేయొచ్చు. నా ఫోన్ నెంబర్స్ 9110599512. ఇంకో ఫోన్ నెంబర్ 9492685470. All the best అండి. Thank you so much.